హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundharya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. మనం తిరుపతి వెళ్ళే దారిలోనే ఉంటుందన్నమాట ఇది ఉలవపాడు అని చెప్పేసి. మ్యాంగోస్కి ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రసిద్ధిగాంచిందనమాట ఈ ఊరు. మామిడికాయలంటే అంత బాగుంటాయి, మనకి క్వాలిటీ బాగుంటాయి, కలర్ బాగుంటుంది, సైజు బాగా వస్తుంది. ఎక్కువ క్వాంటిటీలో ఇక్కడి నుంచి పండించి ఎక్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుందనమాట. దానికోసమనే ఈ ఊరు, ఈ ఏరియా మ్యాంగోస్ అంటే చాలా ఫేమస్. ఎవరు కూడా ఇటువైపు నుంచి వెళ్ళారు అంటే ఏ వెహికల్లో వెళ్ళినా కూడా కంపల్సరిగా ఇక్కడ ఆపి మ్యాంగోస్ అయితే తీసుకోవడం మాత్రం ఎవరు మిస్ అవ్వరు అనమాట. ఇది సీజన్ అంతా కూడా ఇక్కడ స్టాల్స్ ఉంటాయి. చూస్తున్నారు కదా మీరు ఇప్పుడు బయట అంతా రోడ్డుకి ఇరువైపులా ఈ ఏరియా మొత్తం చాలా దూరం వరకు ఇలా స్టాల్స్ పెడతారనమాట. అందరూ కొనుక్కుంటారు ఇక్కడ ఆపుకొని, వెహికల్స్ ఆపుకొని మరీ కొనుక్కుంటారు. అంత రీజనబుల్గా ఉంటాయి, క్వాలిటీ కూడా బాగుంటుందన్నమాట. మంచి క్వాలిటీ వస్తుంది, మనకి ఫ్రెష్గా దొరుకుతాయి ఇక్కడ. ఎందుకు అంటే ఈ స్టాల్స్ పెట్టిన బ్యాక్ సైడే మనకి తోటలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనకి చాలా తక్కువ ప్రైస్లో అలాగే మంచి క్వాలిటీ అయితే ఇక్కడ దొరుకుతాయి. కంపల్సరీగా ఎవరైనా ఇటు వచ్చారు అంటే మీరు కూడా కొనుక్కోండి. కనిపిస్తూ ఉంటుంది అనమాట, హైవేలోనే ఉంటుంది.
ఇక్కడైతే అన్ని రకాల మ్యాంగోస్ దొరుకుతాయి. కాకపోతే మనకి బంగినపల్లి ఫేమస్ అన్నమాట. బంగినపల్లి అయితే చాలా ఎక్కువ క్వాంటిటీలో ఇక్కడ నుంచి దిగుబడి అవుతూ ఉంటాయని చెప్పి చెప్పారు. మేమైతే ఇటువైపు వెళ్తూ వెళ్తూ ఊరు వెళ్తున్నాము, తిరుపతి వెళ్ళి వస్తూ వస్తూ రిటర్న్లో ఇలా తీసుకున్నాం అనమాట మ్యాంగోస్. మనకైతే చాలా చాలా బాగుంటాయి అనమాట. టేస్ట్ కూడా బాగా అదిరిపోతుంది ఇక్కడ మ్యాంగోస్. అందరూ ప్రతి ఒక్కరూ వెహికల్స్ అయితే ఆపుకొని ఇలా కొనుక్కుంటూ ఉంటారు. చాలా దూరం వరకు ఉంటుందన్నమాట. మేము అందుకని చెప్పేసి ఒకసారి మనం కూడా తీసుకుందామని కొంచెం ఎవరు లేని దగ్గర మేము ఆగామన్నమాట. ఇప్పుడు ఆగి షాపులు చూస్తూ ఉన్నాము ఒక్కొక్కటి, ఎక్కడ బాగున్నాయి ఏంటి అనేసి. అందరి దగ్గర అన్ని కాయలు అన్ని రకాలు ఉంటాయి, అన్ని ప్రైజులు కూడా ఇంచుమించుగా ఒకేలాగా చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ ప్రైస్ వచ్చి మామూలుగా ఇప్పుడు 70 రూపీస్ ఉందంట కేజీ. అలాగే 150, 200 వరకు కూడా ఉంటుందన్నమాట. ఆ కాయ క్వాలిటీని బట్టి దాని పేరును బట్టి ఉంటాయి ప్రైజులు అనేది. 200 వరకు ఉంది కేజీ అని చెప్పారు. ఇక్కడైతే మేము ఇప్పుడు తీసుకోవడానికి అని చెప్పేసి చూస్తున్నాము. ఇవి చూసారా, రెడ్ వెరైటీ ఏదో పేర్లు అయితే కొన్ని మనకి కరెక్ట్గా తెలియవు కదా, వాళ్ళైతేనే చెప్తారు. మేము మాట్లాడుతూ ఉన్నప్పుడు అమ్మ యూట్యూబ్లో పెట్టి అమ్ముకోవడం మాకు చేత కాదు, నువ్వు పెట్టవా మా పేరు పెట్టి అని అడిగారనమాట.
సరే మీ పేరు పెట్టి ఒక షార్ట్ తీస్తాను, మీ నంబర్ ఇస్తాను, పంపిస్తారా అంటే, కొరియర్ చేస్తా అమ్మా అన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళ పేరు మీద నేను షార్ట్ కూడా తీస్తున్నాను, చూడండి ఒకసారి. ఆ షార్ట్ దగ్గర నంబర్ కూడా ఇస్తాను. వీళ్ళు పంపిస్తా అన్నారనమాట, కొరియర్లో కూడా పంపిస్తారంట. యూట్యూబ్లో పెడుతున్నారా మాయి ఫోటోలు దిగండి, ఇక్కడ దిగండి, ఇక్కడ దిగండి అని అడుగుతూ ఉన్నారనమాట అందరూ. అన్ని స్టాల్స్ తీస్తాను, ఒక నంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాంటాక్ట్ అవుతూ ఉంటారు కదా, అలా మెల్లిగా ఒక్కొక్కళ్ళు వస్తూ ఉంటారులే అని చెప్పి చెప్పాను అనమాట నేను. నవ్వుతూ తను చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. తన నంబరే తీసుకున్నాము. ఇక్కడ మాట్లాడుతూ ఉంది చూసారా మాతో, ఈమె నంబరే తీసుకున్నాను అనమాట. కాయలు అయితే బాగున్నాయి, అందరి దగ్గర చాలా బాగున్నాయి అనమాట. చాలా ఫ్రెష్గా ఉంటాయి, మనకి ఎక్కువ టైము నిల్వ ఉంటాయి అనమాట. ఇలాంటప్పుడు తీసుకున్నప్పుడు మనము మార్కెట్స్లో వెళ్ళినప్పుడు వాళ్ళు కెమికల్ వేసి పండిస్తారు కాబట్టి అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండట్లేదు, మనకి డ్యామేజ్ వచ్చి పాడైపోతూ ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే కొన్ని కొన్ని స్టాల్స్ దగ్గర మేము న్యాచురల్గానే పంటకి వేస్తామమ్మా అని చెప్పి చెప్పారు. ఇలా బాగున్నాయి అనమాట, ఫ్రెష్గా ఎక్కువ రోజులు మనకి నిల్వ ఉంటాయి అనమాట ఇంట్లో కూడా. ఇక్కడైతే ఏమేమి వెరైటీస్ ఉన్నాయి అని అడిగాను నేను. చెరుకు రసాలు, హిమాం పసంద్, సువర్ణరేఖ, బంగినపల్లి ఇలాంటి వెరైటీస్ అన్నీ ఉన్నాయమ్మా ఇక్కడ అని చెప్పి చెప్పారు. చూస్తున్నారు కదా, ఇలా చాలా ఫ్రెష్గా అనిపించాయి అన్నమాట. న్యాచురల్గానే మేము వెనక వైపు తోటలు ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి తీసుకొచ్చేసి న్యాచురల్గా పండటానికి వేస్తాము, అందుకని మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఇంత రీజనబుల్గా ఉండడానికి కారణం ఏంటి అంటే దీనికి బ్యాక్ సైడే అంతా కూడా తోటలు ఎక్కువ ఉంటాయి అన్నమాట ఈ ఏరియాలో. ఉలవపాడు, ఈ ఒంగోలు దాటిన దగ్గర నుంచి కావలికి యువతల వైపు వరకు చాలా కూడా అన్నీ మామిడికాయల తోటలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అన్ని వెరైటీస్ ఇక్కడ వేస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి మనకు ప్రైస్ కూడా రీజనబుల్గా వస్తుంది. అసలు ఇటువైపు వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అసలు ఎంత బాగా తీసుకుంటారో, వెహికల్స్ అన్నీ ఆపేసి మరీ తీసుకుంటారనమాట. అంత పేరు ఈ ఏరియా మ్యాంగోస్కి. కొంతమంది అయితే ఇక్కడ మ్యాంగోస్ తీసుకొని బయటికి వెళ్ళిపోయి లుంగీలు ఎగ్గట్టేసుకొని కారు ఆపి పక్కన గబాగబా తినేస్తున్నారు. ఆ క్లిప్ మిస్ అయ్యిందనమాట. అది తీశాను, ఆ క్లిప్ మిస్ అయింది. చాలా నవ్వొచ్చేలాగా ఉందనమాట వాళ్ళు ఈ మ్యాంగోస్ తినే విధానం. అంతలా అంత ఇష్టపడుతూ ఉంటారనమాట ఇక్కడ మ్యాంగోస్ అంటే. మ్యాంగోస్ అంటే నార్మల్గా ఎవరికైనా ఇష్టమే, కాకపోతే ఇవైతే చాలా బాగుంటుంది అనమాట. ఈ ఏరియాలోవి చాలా స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటాయి అనమాట ఫ్రెష్గా. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇక్కడి నుంచి హోల్సేల్ ప్రైస్లో మామూలుగా బయట ఊర్లకు వెళ్ళి అమ్ముకుంటారు చూసారా, అలాంటి వాళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గర నుంచే హోల్సేల్ ప్రైస్లో తీసుకువెళ్ళిపోతారమ్మా అని చెప్పి చెప్పారు. చూస్తున్నారు కదా, ఒక్కొక్క కాయ కేజీన్నర 2 కేజీల వరకు ఉందన్నమాట. అంత పెద్ద సైజులో ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. అసలు మేము కూడా తీసుకున్నాము.
చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మేము ఎప్పుడైనా ఇటువైపు సీజన్లో 1 or 2 times వచ్చినప్పుడు కంపల్సరిగా మేమైతే తీసుకుంటాము మ్యాంగోస్ ఇటువైపు. ఇవి చాలా బాగుంటాయి అన్నమాట. మనకి అరుదుగా దొరుకుతాయి. మన దగ్గర దాకా రావాలంటే చాలా రేట్లు ఉంటాయి. 1000 రూపాయలు, 1500 అలా ఉంటుంది అనమాట డజన్ వచ్చేటప్పటికి. ఇంతకుముందు అయితే మనకి ఇక్కడ డజన్లలో అమ్మారు. ఇప్పుడైతే మనకి డజన్లలో అమ్మట్లేదు. ఇప్పుడైతే మామూలుగా కాయల లెక్కనే అమ్ముతున్నారనమాట, కేజీల లెక్కన. ఇంతకుముందు అయితే మనకి డజన్లు లెక్క ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కేజీలు 70 రూపీస్ దగ్గర నుంచి మనకి 200 వరకు ఉందంట. కొన్ని పచ్చి మామిడికాయలే తింటూ ఉంటారు చూసారా, అలాంటి వెరైటీస్ కూడా చాలా ఉన్నాయి. చాలా పెద్ద స్టాల్స్ ఉంటాయి, చాలా దూరం దూరం ఉంటాయి అన్నమాట. చాలా ఎక్కువ దూరం హైవేలో ఇటువైపు అటువైపు ఉంటుంది. నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా డైరెక్ట్గా పెడదాం వీడియో అనుకున్నాను, కానీ నాయిస్ మామూలుగా రాలేదు. వెహికల్స్ది సౌండ్ అసలు చెవులు దద్దరిల్లిపోయేలాగా వచ్చినాయి అనమాట. ఈవిడ అంటున్నారమ్మా నా స్టాల్ దగ్గర కూడా నుంచొని ఫోటో దిగరా అని. లేదు యూట్యూబ్లో పెడతాను మీరు చూడండి అని చెప్పి చెప్తున్నాను అనమాట తనతో. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు మా స్టాల్ దగ్గరికి వచ్చి ఫోటోలు దిగండి, మా స్టాల్ దగ్గరికి వచ్చి వీడియో తీసుకోవమ్మా అంటున్నారనమాట. పాపం వాళ్ళకైతే చాలామందికి తెలియదు కదా వీడియోస్ ఎలా అప్లోడ్ చేసుకోవాలి, ఆన్లైన్లో ఎలా అమ్ముకోవాలి అనేది తెలియదు కదా. దానికోసం అలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారనమాట వాళ్ళందరూ. ఒక ఆవిడ నంబరు తీసుకున్నాం మేము. పంపిస్తాను నేను వీడియో చేసిన తర్వాత, షార్ట్ కూడా పెడతాను, మీరందరూ ఒకరికొకరు షేర్ చేసుకోండి. మీ నంబర్ కూడా ఇస్తాను, అక్కడ ఎవరైనా అడిగితే కనుక ఆన్లైన్లో పంపించండి అని చెప్పి చెప్పాను. చూశారు కదా, మ్యాంగోస్ అయితే ఇంత బల్క్ క్వాంటిటీలో దిగుతుందన్నమాట ఇక్కడ. ఇది చాలా ఫేమస్, చాలా ఫేమస్. నూజివీడు లాగానే మనకి కృష్ణా జిల్లాలో నూజివీడులో ఎలా ఫేమసో ఇక్కడ ఈ ఏరియాకి అంత ఫేమస్ అన్నమాట. చాలా ఫేమస్గా ఉంటుంది ఇక్కడ ఫ్రూట్స్కి. ఇటువైపు ఇంకా మేము వెళ్తూ ఉన్నాం, చూస్తున్నారు కదా కార్లు అయితే ఎన్ని ఆగినాయో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. ఈ వీడియో మీకు ఎలా ఉంది, నచ్చిందే? నెక్స్ట్ టైం కంపల్సరీగా ఇటు వెళ్ళేవాళ్ళు పర్చేజ్ చేసుకొని తీసుకొని ఎంజాయ్ చేయండి. Thank you అండి, thank you so much.